హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్ ఇళ్లల్లో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్సే కాకుండా కంపెనీలలో ఎవరైతే డ్రైవర్గా పనిచేస్తూ ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు పూర్తిగా రెండు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ట్రాఫిక్ చట్టం గురించి అయితే మాట్లాడుకుందాం. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున వచ్చేసి మరొక ఫైన్స్ని అయితే తీసుకొని రాబోతున్నది కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్. ఈ చట్ట ప్రకారం ఇక మీదట మీలో ఎవరైనా సరే ఈ ఫోటోని అయితే ఒకసారి అయితే చూడండి. ఏంటి ఈ ఫోటో చూస్తానే అక్కడ ఒక సింబల్ అయితే కనిపిస్తుంది కదా, దీన్ని వచ్చేసి హ్యాండిక్యాప్ పార్కింగ్ అంటారు. ఈ హ్యాండిక్యాప్ పార్కింగ్ అంటే ముందైతే తెలుసుకోండి, ఎవరైతే అంగవైకల్యం కలిగి ఉంటారో, కుంటి వాళ్ళు కావచ్చు, లేదంటే నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కళ్ళు కనిపించినటువంటి వాళ్ళు, ఇలా ఎవరికైతే అంగవైకల్యం ఉంటుందో అటువంటి వారి కోసం ప్రత్యేకంగా కేటాయించినటువంటి పార్కింగ్ని వచ్చేసి హ్యాండిక్యాప్ పార్కింగ్ అంటారు. ఇంత మునుపు గన ఇటువంటి చోట గన పార్ కారు గన పార్క్ చేసినట్లయితే గన మహా అయితే గన పది దినార్లో లేదంటే గన పదిహేను దినార్లతో విడిచిపెట్టేవాళ్ళు. ఇక మీదట గన ఇటువంటి చోట గన మీరు గన కారు పార్క్ చేశారే అనుకోండి, ఏదో పది దినార్లో ఇరవై దినార్లు కాదు, ఏకంగా వెయ్యి దినార్లు మొహమాటం లేకుండా ఫైన్ అయితే విధిస్తామని చెప్పేసి ఒక చిన్నపాటి అనౌన్స్మెంట్ అయితే చేశారు. హ్యాండిక్యాప్ పార్కింగ్ ఒకటి, ఫైర్ సంబంధించినటువంటి వెహికల్స్ నడపడం కోసం అని చెప్పేసి ఒక చిన్నపాటి బోర్డు అయితే ఉంటుంది. అటువంటి చోటు కూడా ఎటువంటి పరిస్థితుల్లో పార్కింగ్ అయితే చేయకండి. ఇక రెండో విషయంగా మనం చూసుకున్నట్లయితే, చాలామంది డ్రైవర్స్ మీరు నేను మనం ఏం చేస్తూ ఉంటాం, మన మేడంని వచ్చేసి సూపర్ మార్కెట్లలో లేదంటే కనుక షాపింగ్ మాల్లలో వదిలేసి పార్కింగ్ అయితే చేస్తూ ఉంటాం. లేదంటే కనుక కొంతమంది వాళ్ళ బంధువుల ఇళ్ళకి డ్రాప్ చేసిన తర్వాత పక్కన ఉన్నటువంటి ఇంటి యొక్క ప్రదేశంలో పార్క్ అయితే చేస్తూ ఉంటాం కదా. అటువంటి సమయంలో కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. ఇది ఎక్కడో కాదు, సాబా అల్సాలంలో జరిగినటువంటి ఒక చిన్నపాటి ఇన్సిడెంట్. ఇక్కడ కూడా ఒక వ్యక్తి వచ్చేసి మరొక వ్యక్తి యొక్క ఇంటి ముందర అయితే పార్క్ చేశాడంట కారు. ఆ కారును తీయమన్న వెంటనే ఒక చిన్నపాటి వాగ్వాదం అయితే జరిగింది వీళ్ళ ఇద్దరికి. ఎప్పుడైతే ఈ వాగ్వాదం జరిగిందో ఏ విధంగా అయితే ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ గొడవ పడినటువంటి వాళ్ళు కూడా కువైట్కి సంబంధించినటువంటి వ్యక్తులు అయితే కాదు, పక్క దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇద్దరు. ప్రస్తుతం వచ్చేసి వాళ్ళ మీద కేసు అయితే బుక్ చేశారు. ఇంకా ఇద్దరు వచ్చేసి కాంప్రమైజ్ అవుతారు, పెద్ద ఇబ్బంది కాదు. కానీ ఒకవేళ అదే పొజిషన్లో మనం ఉంటే కనుక సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి షాపింగ్ మాల్స్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ మీరు ఇండికేటర్ వేసి ఒకవేళ కారు పార్క్ చేయాలి అనుకున్నారో వేరే వ్యక్తి కనుక దూరినట్లయితే కనుక వాళ్ళతో ఎటువంటి వాగ్వాదం చేయకుండా మరొక పార్కింగ్ని అయితే చూసుకోండి. ఇక్కడ నుంచి వచ్చేసి ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఎవరైనా సరే బ్రో వీడియో చివరి వరకు అయితే చూడండి. రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని సూచనలు అయితే చేశారు. ఇక మార్చి ఒకటో తారీఖున వచ్చేసి రంజాన్ అయితే స్టార్ట్ అవబోతున్నది. ప్రతి ఒక్క ముస్లిమ్స్కి వచ్చేసి రంజాన్ అనేది చాలా పవిత్రం కాబట్టి రంజాన్ నెలలో ఉపవాసం ఉండడం ఎంత ముఖ్యమో అదేవిధంగా మన యొక్క తిండి, అదేవిధంగా పాక్గా ఉండడం, అదేవిధంగా కొన్ని అలవాట్లకు దూరంగా ఉండడం ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్ కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫుడ్కు సంబంధించినటువంటి కొన్నిటిపైన వచ్చేసి బ్యాన్ అయితే విధించారు. ఈ ఫోటో అయితే చూడండి. ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వాటిని సంథింగ్ ఏదో అంటారు, ఆ పేరు అయితే మర్చిపోయాను. ఇటువంటి వాటికైతే చాలా దూరంగా ఉండండి. ఇంకా మీకు చాలా క్లియర్గా చెప్పాలంటే కనుక ప్రతి ప్రోడక్ట్ పైన చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఏవైనా కానీ నాన్ వెజ్కి సంబంధించినటువంటి వాటిని కనుక మీరు తీసుకుంటూ ఉంటే కనుక అది కువైట్లో అయినా సరే, ఇండియాలో అయినా సరే, లేదంటే కనుక ఖతర్లో అయినా సరే, ఎక్కడైనా సరే హలాల్ అనేటటువంటి పదం ఏదైతే ఉందో అది ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి తప్ప వేరే ప్రోడక్ట్ని అయితే తీసుకోకండి ఇక్కడ. దీనికి మెయిన్ కారణంగా మనం చూసినట్లయితే కనుక మనం రీసెంట్గా కరోనా టైంలో కూడా చూసాం కదా, చైనాలో ఒక మనిషిని తప్ప మిగతా ఏమంటారు పాకే వాటిని, దోకే వాటిని, పాము, కప్ప, గబిలాలు ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా వాళ్ళైతే తింటూ ఉంటారు కాబట్టి కరోనా కూడా వచ్చేసింది. దాని ద్వారా ఎంతమంది ప్రాణాలు అయితే కోల్పోయారో ఇక్కడ. మనం తినేటటువంటి ఆహారం రేపటి మన పిల్లల భవిష్యత్తును పాడు చేయకూడదంటే కనుక మనం తినేటటువంటి తిండి ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా చాలా స్వచ్ఛంగా, అదేవిధంగా చాలా క్లియర్గా ఉండడం అన్నది ప్రతి ఒక్కరు కూడా మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి మీరు రంజాన్ నెలలో ఉపవాసం ఉన్నారు, అదేవిధంగా మీ యొక్క రోజాని విడిచిపెట్టిన వెంటనే మీకు సంబంధించినటువంటి ముస్లిం కానటువంటి మన హిందూ సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరుల ఇంటికి వెళ్ళేసి మీరు నాన్ వెజ్ తిన్నారే అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? పాపం వాళ్ళకైతే తెలియదు కదా, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అటువంటి సమయంలో మీరు మీకు గన మటనో చికెనో పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అది ఇండైరెక్ట్గా వాళ్ళు కూడా పాపం చేసినట్లుగా అవుతుంది. కాబట్టి అనవసరంగా మనకు తెలిసి కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అయితే కాదు ఇక్కడ. అందుకనే మీలో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు కేవలం వెజ్ మాత్రమే తినండి తప్ప నాన్ వెజ్ అయితే తినకండి ఈ ఒక్క నెల రోజుల పాటు. మీరు కూడా తప్పుగా ఈ వీడియోలో చూసిన వెంటనే ఎవరైనా కానీ హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే కన్నా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కాబట్టి మీరు పెడతారు, బాగానే ఉంది. అనుకోకుండా ఇక్కడ మన నా మత ప్రకారం నేనేమనుకుంటా అంటే కన్నా నాకు సంబంధించినటువంటి భగవంతుడే గొప్పవాడు కాబట్టి నాకు సంబంధించినటువంటి భగవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సేవ్ చేస్తారో అనుకుంటారు. ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టిని సృష్టించినటువంటి భగవంతుడు ఉన్నది ఒక్కరే. దాన్ని వివిధ రకాలుగా వివిధ పేర్లలో పిలుచుకుంటూ ఉంటాం, మనలో మనం గొడవ పడుతూ ఉన్నాం తప్ప భగవంతునికి మాత్రం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటటువంటి తేడాలు ఏమే కానీ ఉండవు ఇక్కడ. కేవలం మనలో మనం మాత్రమే ఇక్కడ విభేదాలు సృష్టించుకుంటూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ప్రాణాలు తీసుకుంటూ ఉన్నాం. దీని మూలంగా వచ్చేటటువంటి లాభం అయితే ఏమీ లేదు. ఇక కువైట్లో కూడా మీకు కొన్ని ప్రోడక్ట్స్ ఎప్పుడైతే మీరు జమియాలకి వెళ్తూ ఉంటారో అక్కడైతే కంపల్సరీగా ప్రతి ఒక్క దాని మీద కూడా హలాల్ అని అయితే రాసి ఉంటుంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో టెన్షన్ అయితే పడాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కానీ నాన్ హలాల్ అనేది ఏదైతే ఉందో మరి దాన్ని ఎలా గుర్తించడం అంటే కనుక ఇప్పుడు రంజాన్ నెలలో వచ్చేసి పూర్తిగా స్ట్రిక్ట్గా ఏవైతే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నారో కంపెనీస్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఫుడ్ను కూడా చెక్ అయితే చేస్తూ ఉన్నారు. ఒకవేళ నాన్ హలాల్ అనేటటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కువైట్కి సంబంధించినటువంటి ఏ కంపెనీస్ కాదో చిన్న చిన్న సూపర్ మార్కెట్లలో కూడా అలౌ కానికుండా చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అయితే వీళ్ళు పాటిస్తారు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు ఇక్కడ. ఏదేమైనప్పటికీ కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. Have a nice day and bye bye.